Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచోణే పుండ్రక్షుపాశాంబుజపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా మరొక మారు నమస్కారం తెలియజేస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి మరి ఈ అక్టోబరు మాసంలో మాస ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి, అలాగే వారు చేసుకునేటువంటి పరిహారాలు ఏమిటి, మరి మంత్ర జప అనుష్ఠానములు ఏమిటి, దానాదులు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటగా మరి మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వీరికి జరగబోయేటువంటి పరిస్థితి ఏమిటి, వీటికి తగ్గు పరిహారాలు ఏమిటి, ఏ దేవతార్చన చేస్తే వీరికి బావుగా ఉపకర యుక్తంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మరి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే కృత్తికా నక్షత్రం 1 పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. అలాగే వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరికి అందరికీ మంచి చేయాలనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు, గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలు అనేటువంటి అధికంగా ఉంటాయి. అలాగే మరి కార్యశూరులుగా చెప్పుకోవచ్చును. అలాగే కోపము అనేటువంటిది అధికంగా ఉంటుంది. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, మనస్సు చపలచిత్తమైనటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, ఎర్రని వర్తలాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, పనులందు నేర్పరి అని చెప్పి వీరిని చెప్పుకోవచ్చును. అలాగే స్థిరంగా నిలవని సంపద కలిగినటువంటి వారు, అలాగే క్రీడారంగం నందు మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. ఇక ఈ అక్టోబర్ మాసంలో వీరికి మరి ఏ విధంగా ఉండబోతున్నాయ్యా మాస ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే, మరి కొన్ని నేత్ర సంబంధితమైనటువంటి బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. మనస్సులో ఆనందం అనేటువంటిది ఉంటుంది. ఇతరుల వద్ద మరి మేషరాశి వారికి పలుకుబడి అనేటువంటిది పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది. అలాగే తలచినటువంటి పనులు అతి శీఘ్రంగా నెరవేర్చుకుంటారు. అలాగే మరి ఇంట్లో శుభ కార్యక్రమాల పూర్వకంగా అలాగే మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందుతారు. అలాగే భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిలో విజయం సాధిస్తారు. భూమిని అమ్మడం కానీ కొనుగోలు చేయడం ద్వారా కానీ మంచి లాభసాటిగా వీరు యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ఇక విశేషంగా ఇంకా ఈ మాసంలో చేసేటువంటి ఫలితాలు మేషరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులు కలుగజేస్తూ ఉన్నారు. ఏమిటి అనగా ధనలాభము, అలాగే చేసేటువంటి వృత్తులలో వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేటువంటి సాధించడము, అలాగే భూమిని అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానివ్వండి, దాని పూర్వకంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం, అలాగే ఎవరైతే చాలా రోజుల నుండి కొన్ని డిలేలో ఉన్నాయో గృహ నిర్మాణం రీత్యా ఆ పరిస్థితుల రీత్యా మంచి గృహ నిర్మాణం అనేటువంటి చేసుకోవడం, దానికి ఒక కొలిక్కి దశకు వచ్చేటువంటి అవకాశాలు ఏర్పడము, అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు అనేటువంటి చేయించడము, భూలాభం అనేటువంటిది కలగడము, ఏ పనులు తలపెట్టినా సరే అవి దిగ్విజయంగా నెరవేరుస్తారు. అలాగే ఆరోగ్యాభివృద్ధి తప్పకుండా కలుగుతుంది. మంచి ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు మేషరాశి వారు ఉన్నారో వారికి దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో మానసిక పరంగా విద్యాపరంగా ఎవరైతే చాలా స్ట్రగుల్స్ ఫేస్ అవుతున్నారో వారికి చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు అక్టోబర్ మాసంలో ఏర్పడుతున్నాయి. అలాగే ఇక వివాహ ప్రయత్నాదుల రీత్యా ఎవరైతే ప్రయత్నాదులు చేస్తున్నారో యువతీ యువకులు వాళ్ళందరికీ కూడా మంచి శుభవార్త వింటారు. వ్యాపారస్తులకు చాలా లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయదారులు కూడా భూ సంబంధితమైనటువంటి వ్యవసాయదారులు మరి కౌలుదారులు కానివ్వండి, వారికి మంచి చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు అనేటువంటి తప్పకుండా పొందుతారు. అలాగే ఇతరుల నుండి సహాయ సహకారాలు పొందారని చెప్పి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారికి ఈ సమస్యలు అనేటువంటి చాలా సద్దుమణుగుతాయి. వారి నుండి యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా ఈ మేషరాశి వారు పొందుతారు. ఇంకా ఈ మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అద్భుతమైనటువంటి పరిస్థితులను పొందడానికై మరి మేషరాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనేటువంటిది చేసుకోవడం పూర్వకంగా ఇంకా అత్యుత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. అలాగే మేషరాశి వారు మరి మంగళవారం రోజున కుజగ్రహారాధన చేసుకోవడం, కుజుడికి ప్రీతికరమైనటువంటి కందులతో కూడినటువంటి పదార్థములు అనేటువంటి దేవాలయ ప్రాంగణంలో దానం చేయడం, అలాగే ఒక బ్రాహ్మణోత్తముడికి మంగళవారం రోజున ఎరుపు రంగు గల వస్త్రంలో కందులు కేజింబావు ఉంచి సంకల్పపూర్వకంగా బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం పూర్వకంగా మేషరాశ్యాధిపతుడైనటువంటి కుజుడి యొక్క అనుగ్రహం కూడా లభించి ఇంకా కొన్ని అవంతరాలు ఎవరికైతే ఏర్పడుతున్నాయో వారందరికీ కూడా కుజుడి యొక్క అనుగ్రహం లభించి తగు యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందుతారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కుజుడికి ప్రీతికరమైనటువంటి దానాదులు చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. అలాగే మరి కుజ సంబంధిత ఎరుపు రంగు గల వస్త్రములు ఏమిటి దానం చేయడం కానీ, ధరించడం కానీ, పండ్లు దానం చేయడం కానివ్వండి, వీటి పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులు మేషరాశి వారు తప్పకుండా అనుభవిస్తారు. ఇవి ఈ అక్టోబర్ మాసంలో మేషరాశి వారికి కలగబోయేటువంటి పరిస్థితులు అని చెప్పి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారు ప్రతినిత్యము కూడా అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం హ్రీం లక్ష్మీనారాయణాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా 27 సార్లు పఠించి మీరు ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను అనుభవించడానికి ఆస్కారం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. నమస్కారం.